హాయ్ గైస్, నన్ను ఎక్కువ మంది అడిగిన క్వశ్చన్ ఏంటంటే స్వర్ణగిరి టెంపుల్ చూపించు భయ్యా అని. సరే భయ్యా, మీకోసం నేనైతే వెళ్తున్నాను. అన్ని టెంపుల్స్ అయితే మ్యాక్సిమం చూపిస్తున్నావు కానీ స్వర్ణగిరి టెంపుల్ ఎందుకు చూపించావు భయ్యా అని అడుగుతున్నారు. సరే భయ్యా, మీకోసం ఎంత కష్టపడి నేను వెళ్తాను. కాకపోతే ఎండలు విపరీతంగా ఉండేసరికి చాలా రోజుల నుంచి అప్లోడ్ చేయలేకపోయాను అనమాట. ఇకపైన రెగ్యులర్గా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ప్రజెంట్ నేనైతే ఎల్బీ నగర్లో ఉన్నాను. ఎల్బీ నగర్ నుంచి ఉప్పల్ వెళ్ళే బస్ ఎక్కి ఉప్పల్లో దిగాలన్నమాట. అక్కడ నుంచి డైరెక్ట్ యాదాద్రి బస్ ఎక్కితే డైరెక్ట్ స్వర్ణగిరి దగ్గర టికెట్ తీసుకోండి, స్వర్ణగిరిని అయితే దించిస్తాను అనమాట. నేనైతే ప్రజెంట్ ఉప్పల్లో ఉన్నాను. ఉప్పల్ నుంచి మనం రోడ్డు దాటుకుంటూ అవతలకి అయితే వెళ్ళిపోవాలి. ఉప్పల్ నుంచి ఒక 40 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుందన్నమాట. బస్సు మాత్రం చాలా రష్గా ఉంది భయ్య. నాకు అసలు చాలా నిలబడడానికి కూడా ప్లేస్ అయితే లేదు. నాకు తెలిసి కార్ కానీ బండి కానీ ఉంటే తీసుకెళ్తే బెటర్. ఇక్కడ ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంటుంది అనమాట. మీరైతే ఈవినింగ్ టైం అయితే ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంటుంది. మార్నింగ్ టైం వెళ్ళడానికి ట్రై చేయండి. చాలా ఎర్లీగా 9 కల్లా క్లోజ్ అయిపోతారు. మీ ట్రాఫిక్ లో ఇరుక్కొని మళ్ళీ దర్శనం కూడా చేసుకోలేకపోతారు. అబ్బా, ఫైనల్ గా వచ్చేసాను భయ్య నేనైతే స్వర్ణగిరికి. అక్కడ నుంచి ఆటోలు సీరియల్ గా ఉంటాయి అనమాట. ఒక 20 రూపీస్ ఇస్తే అక్కడ నుంచి తీసుకుపోయి టెంపుల్ దగ్గర దించుతారనమాట ఆటో వాళ్ళే. మనమైతే ఇక్కడ లొకేషన్ అయితే చూపిస్తున్నాం చూడండి. ఫస్ట్ రోడ్డు సైడ్ నుంచి స్ట్రేట్ వెళ్తూ ఉండండి. అక్కడ పైన ఒక గట్టు ఉంటుంది అనమాట. ఆ గట్టు దాటిన తర్వాత డైరెక్ట్ ఒక 2 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది అనమాట. అక్కడ నుంచి దూరంగా కనపడుతుంది స్వర్ణగిరి టెంపుల్. అక్కడికి వెళ్ళిపోవాలి ఇప్పుడు మనం. ఇప్పుడు ఇంకా మెయిన్ రోడ్ అయితే స్టార్ట్ అవ్వలేదు అనమాట. ఓన్లీ మట్టి రోడ్డే ఉంది. ఇప్పుడైతే ఫైనల్ గా అక్కడికైతే ఎంటర్ అయిపోయాను. అక్కడ నుంచి ఇప్పుడు లోపలికి అయితే వెళ్ళిపోదాం. ఇది ఎంట్రన్స్ అనమాట. కార్ పబ్లిక్ మాత్రం వేలల్లో ఉన్నారు భయ్య, చాలా పబ్లిక్. ఓకే, ఇక ఫైనల్ గా లోపలికి అయితే వెళ్ళిపోయాం అనమాట. కార్ లోపలికి అలో చేయాలంటే టోకెన్ అయితే తీసుకోవాలన్నమాట. ఇక్కడ టోకెన్ తీసుకుని లోపలికి అయితే అలో చేస్తారు. లగేజ్ కూడా లోపలికి అలో చేయరు. లగేజ్ అక్కడ పెట్టేసేయాలి. చెప్పులు కూడా అక్కడ పెట్టాలి భయ్య. నేను చూడండి ఉతకాలని నడుస్తున్నాను, కానీ కాళ్ళు మాత్రం చాలా విపరీతంగా కాలుతున్నాయి. సరుకు సరుకు అని ఏం వాటర్ కానీ ఏముండవు. మెత్త మధ్యాహ్నం మాత్రం అస్సలు రామాకండి. చాలా పబ్లిక్ ఉన్నారు, కాళ్ళు కాలుతున్నాయి. మనకంటే ఓకే తట్టుకోగలుగుతాం, కానీ ముసలోళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ తట్టుకోవాలంటే చాలా కష్టం ఉంది. అతను లోపలికి అయితే వెళ్ళిపోగానే లోపలైతే నీడ ఉంది. అక్కడ నీడ సైడ్ ఉండిపోండి, ఏం పర్లేదు, చాలా బాగుంటది. అక్కడ నుంచి కొద్దిగా ఫొటోస్ అయితే వీడియోస్ అయితే తీసుకున్నాను. పబ్లిక్ చూడండి, చాలా పబ్లిక్ ఉన్నారు కదా, మీరే చూసుకోండి. నేను చెప్పినట్టు వేలల్లో ఎండ మాత్రం విపరీతంగా ఉంది. నాకైతే స్వెట్టింగ్స్ తోనే షర్టు మొత్తం తడిచిపోయింది భయ్య. లోపలికి అయితే వెళ్ళిపోయినప్పటికీ ఇక కొబ్బరికాయ గుట్ట తీసేసుకున్నాను. ఫైనల్ గా పైకి వచ్చేసాను అనమాట. చూడండి పబ్లిక్ ఎంతగానో ఉన్నారు. లోపలికి దర్శనం వెళ్ళడానికి అయితే చాలా పబ్లిక్ ఉన్నారు. లైన్ లో నిలబడితే ఏ టైం పడుతుందో అర్థం అనుకున్నా. నాకైతే చాలా ఎక్కువ టైం పట్టింది లోపలికి దర్శనం చేసుకోవడం. ఇంకో విషయం ఏంటంటే సెల్ ఫోన్స్ అయితే లోపలికి అలౌ చేయరు. ఇక్కడ పై వరకే అలౌ చేస్తారన్నమాట. లోపలికి దర్శనానికి వెళ్ళాలనుకుంటే సెల్ ఫోన్స్ మాత్రం అక్కడ టోకెన్ ఉంటుంది, అక్కడ ఇచ్చేసి లోపలైతే పెట్టేసి వెళ్ళిపోవాలి. ఓకే, ఫస్ట్ పైకి రాగానే మా బాస్ హనుమాన్ టెంపుల్ అయితే విజిట్ చేశాను అనమాట. దర్శనం అయితే చేసుకున్నాను హనుమాన్ని. ఆ తర్వాత ఇక్కడ లడ్డు ప్రసాదాలు ఏమన్నా ఉంటే ఇక్కడే తీసుకోవాలన్నమాట. టోకెన్ తీసుకొని ఇస్తారు. మనిషికి 2 లడ్లు 2 పులిహోరలు వస్తారు. ఇక్కడైతే జయగంట ఉంటుంది అనమాట, ఆంజనేయ స్వామి టెంపుల్ పక్క. చాలా హెవీ వెయిట్ గా ఉంటుంది అనమాట. మీరైతే తప్పకుండా ఒకసారి కొట్టడానికి అయితే ట్రై చేయండి. అందరు చూడండి ఎంత పబ్లిక్ ఉన్నారు, టంగని సౌండ్ వస్తుంది అక్కడైతే. దర్శనం మాత్రం చాలా పబ్లిక్ ఉన్నారు. ఎప్పుడు వెళ్తే నేను చాలా సేపటికి అయితే బయటకు వచ్చాను అయ్యా. నేనైతే పులిహోరలో 2 లడ్డులు అయితే తీసుకున్నాను. ప్రసాదం కాడ కూడా పెద్ద లైనే ఉంటది అనమాట. నాకైతే బాగానే తొందరగానే దొరికింది. అక్కడ నుంచి దానికి ఆపోజిట్ లో కొలను ఉంటది అనమాట. చూడండి పబ్లిక్ చూడండి ఎంత మంది ఉన్నారో. అక్కడ కాయిన్స్ కూడా వేస్తున్నారు అనమాట లోపల. నేను కూడా కొన్ని కాయిన్స్ అయితే వేస్తాను దాంట్లో.
ఇక్కడ చెండ కాలుతుండేసరికి అందరు పోయి లోపలికి అయితే ఉన్నారు. సెల్ఫీలు ఫోటో దిగడానికి కూడా లోపలికి వెళ్ళి దిగాల్సి వచ్చింది అనమాట. నేను కాలు కాలుతున్న అక్కడికే వెళ్ళాను. ఇక ప్రసాదాన్ని అయితే ఎక్కడే తిందాం అనుకున్నాను. చాలా ఆకలి ఉండేసరికి 2 పులిహోరలు అయితే తీసుకున్నాను. ఫైనల్ గా ఇక టెంపుల్ అయితే మొత్తం ఒకసారి వీడియో తీసుకుందామని తీసేసుకుంటున్నాను అనమాట. చూడండి ఎంత పెద్దగా ఉందో టెంపుల్, చాలా ఎన్ని కిలోమీటర్స్ దాకా ఉండొచ్చు, ఎన్ని ఏకర్స్ లో కట్టేశారు నాకైతే ఐడియా లేదు. మీలో ఎవరికైనా తెలిసి ఉంటే నాకు కామెంట్ చేయండి. ఇక ఫైనల్ గా నాకు దర్శనం అయితే కంప్లీట్ అయింది భయ్యా. చాలా గ్రేట్ అనిపించింది, చాలా అద్భుతంగా అనిపించింది. Thank you so much guys. మీకు కూడా వీలుంటే తప్పకుండా విజిట్ చేయాల్సిన టెంపుల్ ఇదైతే. Thank you so much guys. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. చాలా కష్టపడి చేశాను, మీరు మాత్రం ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి.